తన భూమి పట్టాను తన తమ్ముడికే మార్చి తనకు అన్యాయం చేశారని రాపూరు మండలం పెనుబర్తి గ్రామానికి చెందిన రైతు బొడ్డు వీరాస్వామి ఆరోపించారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
సార్, మాది రాపూరు మండలం పెనుబర్తి గ్రామం. మునక ప్రాంతం అయిన దానివల్ల మేము పాతుల్లో నుంచి కొత్తూరుకు పోతున్నాం. మా మా కుటుంబానికి పొలం ఇచ్చిండ్రు నా పేరుతో. బొడ్డు వీరస్వామి నా పేరు, చిన్న వీరస్వామి మా తమ్ముడు. నాకు పొలం ఇచ్చేటప్పటికి ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు మేము అనుభవిస్తున్నాం. అంటే మాది ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం అందరం ఒక దిక్కడ ఉన్నాం. ఉన్న తర్వాత ఈ మునకొచ్చింది పాతూరు వదిలేసి కొత్తూరు పోయిన తర్వాత ఆ కొత్తూరులో నాకు రెండున్నర ఎకరా ఇచ్చిండ్రు. అప్పుడు మా తమ్ముడు పెళ్లి కాలేదు, పెళ్లి చేసి కొత్తూరుకి వెళ్ళిపోయినాం. మా పిల్లకాయలకి ఏంటంటే చదువు వల్ల, చదువు చదువు అంటే కొత్తూరులో స్కూల్ లేదు. స్కూల్ లేని దానివల్ల నా పిల్లకాయలు తీసుకొని నేను పొదలకూరు అంకుపల్లికి పోయినా. అంకుపల్లి పోయినా అంకుపల్లి పోయిన తర్వాత మా తమ్ముడు ఏం చేసిండంటే, ఆయన చిన్న వీరస్వామి, చిన్న వీరస్వామి నా భూమిని ఏకాడికి ముగించాలని నా పేరు నా పేరు వీరస్వామి అని చెప్పి ఆ ఎంఆర్ కాడికి పోయి పాస్ పుస్తకం చేయించుకున్నాడు. వచ్చింది నా పేరు వీరస్వామి, నా పేరు చిన్న వీరస్వామి మా తమ్ముడు, తల్లిదండ్రులు పెట్టి పేరు సార్ అది. అయిన తర్వాత మా తమ్ముడు ఏం చేసిండంటే, అది అనా నువ్వు ఆడికి పోయినావు కదా, నేను చేసుకుంటాలేనా అనింది. సరే చేసుకోరా, అట్నే చేసుకుని తిను అని చెప్పిన. సరే అతనేం చేసిండంటే, నేను అంకుపల్లికి వచ్చి సంసారం వచ్చిన తర్వాత ఆయన ప్లాన్ ప్రకారం చేసి ఎంఆర్ఓ కాడికి పోయి ఆయన ఫోటో ఇచ్చి, ఆయన ఫోటో నేను వీరస్వామిని అని చెప్పి ఆయన ఎంఆర్ఓని ఎట చేసిండు, ఫోటో ఇచ్చి సంతకం పెట్టిండు, నేను వీరస్వామిని అని సంతకం పెట్టి పాస్ పుస్తకం తీసుకునిండు. అది నాకు తెలియదు. తెలియకుండా ఉంటే ఇటీవల జగనన్న సర్వేలో జగనన్న సర్వేలో అంకుపల్లిలో నేను రెండు ఎకరాలు నేను కొని ఉంటా. సరే దాన్ని తమ్ముడు కదా వాడికి కూడా బాగా ఇద్దాం అని చెప్పి మా చెల్లు మా చెల్లెలు ఉంది, భర్త చనిపోయింది, మా కాడే ఉంది మా చెల్లెలు. సరే భర్త చనిపోయిండు అని మా తమ్ముడు చెప్పిన, చెప్తే సరేలేనా పెనుబర్తిలో ఇద్దాం అని చెప్పిన నేను. రెండున్నర ఎకరాలో ఒక అరెకర ఇద్దాం అని చెప్పిన. ఇద్దాం ఎందుకులే పెనుబర్తిలో వద్దులే అంకుపల్లి ఇద్దాంలే అని. అవును సరే అంకుపల్లికి మా చెల్లెలు పిలవనంపినాను, మా తమ్ముడు చిన్న వ్యవసాయం పిలవనంపినాను. సరే అవే అక్కకి ఒక అరెకరా ఇద్దాం అని చెప్పిన. సరేలే అన్నాను. అరెకరా మా చెల్లికి ఇచ్చిన అంకుపల్లిలో. ఆయన డెబ్బై సెంట్లు, నేను డెబ్బై సెంట్లు తీసుకున్నాం. అంతా అయిపోయింది. పాస్ పుస్తకం కూడా వచ్చేసింది, టెన్ వన్ అడంగలు కూడా వచ్చేసింది ఆయన పేరుతో. నా పేరుతో డెబ్బై సెంట్లు అంతా వచ్చేసింది. అప్పుడు ఏం చేసిందంటే, అన్నా నాకు ఇబ్బందిగా ఉంది, ఆ పొలం అమ్మేయమని. అంకుపల్లిలో పొలం, అంకుపల్లి పొలం అమ్మేయమంటే అయ్యాడు ఎవరు కొనేవాళ్ళు లేరు నాయన అని చెప్పిన. ఒక నాలుగు నెలల తర్వాత అన్న ఎట్టేం చేసుకో, నువ్వని తీసుకో, నాకు డబ్బులు కావాలా అని. సరే సరే రేటు ఎంత ఉందంటే ఎక్కువ రేటు లేదురా, ఇటు ఎకరా లక్ష రూపాయలు అని ఎక్కువ లేదురా అంటే సరే అట్నే నాకు ఇవ్వమని చెప్పింది. సరే నేను డెబ్బై సెంట్లకి డెబ్బై ఐదు వేలు కదా ఇవ్వాల్సిందే, డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చిన. డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చి ఆయన చేత రాయించుకున్నా. ఈ రాయించిన దాంట్లో ఆయన పేరు చిన్న వీరస్వామి రాసిండు. తెలుగులో సామాన్యంగా పెట్టడు, మొత్తం ఇంగ్లీష్లో పెడతాడు, ఇంగ్లీష్లో పెడతాడు. ఆ నుంచి వెళ్ళిపోయిండు. నేను డబ్బులు ఇచ్చేసి నా అంకుపల్లి పెనుబర్తికి వెళ్ళిపోయిండు. పెనుబర్తికి పోయి ఆడ దాన్ని అమ్మకాన్ని పెట్టిండు. ఏదో నా పేరుతుండే దాన్ని రెండున్నర ఎకరా అమ్మకాన్ని పెట్టిండు. నాకు తెలిసి నేను పోయినా పొలంలోకి. పొలంలోకి పోయి ఏడా నా పొలం ఏంది నువ్వు అమ్ముతానంటే నీకేం సంబంధం ఏంటి, నీకేం సంబంధం ఏందా ఆయన అంటుండే, ఏంది అసలు నీకు సంగతి ఏంటంటే నాకు వచ్చింది అదే. ఏరా నీ పేరు చిన్న వీరస్వామి, నా పేరు ఏరస్వామి అయిందా? కాదు నా పేరు ఏరస్వామి అని. సరే నాకు అనుమానం వచ్చి నేను ఎంఆర్ఓ గారికి పోయినా. ఏ సార్ ఈయన నా నా పేరు ఏరస్వామి అంటున్నాడు, ఇదేమన్నా సార్ అంటే ఏమో నాకు తెలియదయ్యా అని. సరే లిస్ట్ చూడండి సార్ చెప్తాను. లిస్ట్ తిరిగేస్తే ఆయన ఫోటో పెట్టి ఉండడు, చిన్న వీరస్వామి ఫోటో పెట్టి నేనే వీరస్వామి నేను సంతకం చేసాను కింద చేసింది. ఇదే అన్యాయం సార్, వచ్చింది నాకు అయిపోయినా, ఇదేమన్యాయం సార్ అంటే నాకు సంబంధం లేదని ఎంఆర్ఓ అన్నాడు. ఎంఆర్ఓ చెప్పచ్చు. అవును సరే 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 రా తిరిగినా చాలా మాటలు తిరిగినా తిరిగి నా ఆర్డీఓ కాడికి వచ్చేసినాం, కలెక్టర్ గారి కాడికి వచ్చేసినాం. కలెక్టర్ సార్ మాకు న్యాయం చేయండి, ఎంఆర్ఓ గారు అసలు సమాధానం చెప్పడం లేదు, ఇదిగో సర్టిఫికేట్ ఇది ఇదిగో నాకు వచ్చింది, ఇది నా నాకు ఇదిగో టెన్ వన్ అడంగలు పాస్ మొత్తం వచ్చేసింది. అప్పుడు నేను ఎంతెంతో ప్రాధేయపడినా ప్రాధేయపడినా కూడా ఆయన అసలు హలో హలో కావటంలే హలో కావటంలే. ఇంకెందుకని ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అని చెప్పిన ఆర్డీఓ గారు కూడా చెప్పిండ్రు ఫోన్ చేసి, సరే వీళ్ళది ఏందో పరిష్కారం చెయ్యి, ఈయన వీరసం అయిపోయా, వాళ్ళ తమ్ముడు చిన్న వీరసం అయిపోయా, మరి దాన్ని పరిష్కారం చేయకుండా నువ్వు ఆయనదే నేను చెప్తున్నావు అంటే నేను చెప్పింది.
అవునా, సరే మేడం సరే మేడం అనేది. ఆడిపోతే ఏం సరే అంటే ఆయనదేనే భూమి అని, ఆయనదేనే భూమిని ఎట్ట తేలేస్తాను సార్, చిన్న వీరస్వామి అని అంటే ఏం పోయా మా తెలకపోయా నీవురికని చెప్పు అని. అవును సరే నేను ఎందుకులేని చెప్పి నీవురికి చెప్పినా న్యాయం జరగలే, న్యాయం జరగలేదు కాబట్టి నేను మీకు చెప్పుకుంటున్నా. ఇది చిన్న వీరస్వామి ఎవరు, వీరస్వామి ఎవరు మీరు పరిశీలించండి. పరిశీలించి ఎవరినైనా శిక్షించండి. ఎవరినైనా నేను
ఇప్పుడు నువ్వు వీరాస్వామి మాకెట్ట రుజువు?
ఎవరు చిన్న వీరాస్వామి ఎవరు తేల్చాలి ఫస్ట్.
తేల్చి
అసలు పొలం ఎవరిది ఎంక్వైరీ చేయాలి. పొలం ఆ రోజు నలుగురు పొలం ఇచ్చారు, మేము సబ్మిట్ చేస్తున్నాము.
తేల్చేసి
వా ఆయన ఊరికి ఆయన మార్చుకోవాల్సినవన్నీ కొన్ని కొన్ని మాత్రమే డాక్యుమెంట్స్ మార్చుకొని నాది పొలం అంటే ఎలా నమ్ముతారు? ఇప్పుడు ఆధార్ కార్డు మార్చుకున్నాడు, మార్చుకోవాల్సింది మార్చుకున్నాడు, కానీ మార్చుకోలేని మార్చుకోలేకపోయాడు కదా. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మార్చుకోలేకపోయాడు. చెప్తారు మేడం, గ్రామ గ్రామంలోకి విచారణకు రావట్లేదు కదా.
గ్రామంలోకి అసలు రావటం లే, వీళ్ళు రావటం లే, వీళ్ళు చెప్పటం
ఎంఆర్ఓ వస్తే గ్రామంలోకి
అట్ట
లే. చిన్న తేలిపోద్ది సార్.
కాగితాలు పెట్టుకో, కాగితాలు చూపించాను.
నరసింహులు, ఎంఆర్ఓ గారు నరసింహులు, ఆయన ఎటువంటి విచారణ చేయకుండా మరి వారి దగ్గర
దించు, కొంచెం దించు కిందకి.
పొలం అంటే పొలం అయింది అంటారు
లంచం తీసుకున్నాడో ఏమో మాకు తెలీదు.
ఇస్తున్నాను అయితే ప్రెస్ నోట్ ఉన్నాయి, తీసుకోండి. ప్రెస్ నోట్ చేసుకోండి.
సార్. ఇప్పుడు మిను నాలుగు నెలలు అయింది.